Hello, welcome back to my channel. నేను మీ syamu telugu vlogs. ఈరోజు మీకు మీషో నుంచి ఒక ప్రోడక్ట్ తీసుకున్నానండి. అది రివ్యూ చూపిస్తాను, ఎలా ఉంది ఏంటనేది మీ ముందే అన్బాక్సింగ్ చేస్తాను. అయితే ఇది చాలా యూస్ఫుల్ అయ్యే ప్రోడక్ట్ అండి. మీ ముందే నేను అన్బాక్సింగ్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి మీషోలో వన్ ప్లస్ వన్ ఆఫర్ నడుస్తుందండి. అయితే ఇవాళ నాకు ఇది డెలివరీ అయ్యింది. తర్వాత మళ్ళీ అసలు నేను ఏం ఆర్డర్ పెట్టానైనా చెక్ చేసుకుంటుంటే అవుట్ ఆఫ్ స్టాక్లో ఉందన్నమాట ఇది. అంటే దీనికి అంత డిమాండ్ ఉంది. క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. మనకి ఇదిగోండి, మనకి షింక్ దగ్గర కానీ వాష్రూమ్స్లో కానీ మన ఎలా అంటే మనం రెడీ అవుతాం కదా, పౌడర్ డబ్బాలు కానీ అట్లా పెట్టుకుంటాం కదా, వాటికి చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ హ్యాంగర్ కూడా ఇచ్చాడు చూడండి. ఒకవేళ వాష్రూమ్స్లో కనుక పెట్టుకున్నట్టయితే మన బాడీ ఫోమ్స్ ఉంటాయి కదా, అవి కానీ కొన్ని కొన్ని థింగ్స్ ఉంటాయి కదా, టంక్లర్స్ కానీ బ్రషెస్ కానీ తగిలించుకోవడానికి బాగుంది. దీని క్వాలిటీ అయితే సూపర్ ఉంది. మనకి వెనకాల కూడా స్క్రూ సిస్టమ్ కూడా ఇచ్చాడండి. స్క్రూస్ కూడా ఇచ్చేసారనమాట వాళ్ళు. రెండు కుషన్స్, ఈ కుషన్స్ అనేవి ఇవి ఉన్నాయి కదా ఇక్కడ పెట్టడానికి అనమాట. ఇప్పుడు ఏంటంటే మనకి రెంటెడ్ హౌస్లో ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగం ఇది. ఒకవేళ వాళ్ళు ఓనర్స్ అనేవాళ్ళు మనకి మేకలు కొట్టకుండా అబ్జెక్షన్ పెడతారు కదా, అలాంటప్పుడు ఇది చాలా ఉపయోగపడుతుందండి. మనకి దీన్ని అంటించుకోవడానికి ఇలా రెండు స్టిక్కర్స్ అనేవి ఇచ్చారనమాట. మనం వాల్కి మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను చూడండి. ఇదే వాల్ అనుకోండి, మనం ఇట్లాగా దీన్ని అంటించాలి. నేను అది అంటించి ఫిక్స్ చేసింది కూడా చూపిస్తాను. అప్పుడు ఇది వాల్కి అంటుకుంటుంది కదా, ఇక్కడ ఈ గ్యాప్లో ఏంటంటే మనం దీన్ని ఇట్లా నొక్కాలి. నొక్కితే ఏమిటంటే ఇందులో ఫిక్స్ అయిపోయింది చూసారా. ఇప్పుడు మీకు ఇక్కడ ఏ లెంత్కి ఏ లెంత్ కావాలో ఈ స్టిక్కర్ని అలా అటాచ్ చేసేసుకుంటే ఇట్లాగా గోడకి అనేది బాగా ఫిక్స్ అవుతుంది. యూజ్ కూడా చాలా బాగుందండి. కాస్ట్ వచ్చి నాకు ఇది వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడింది. ఇప్పుడైతే అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను లింక్ అనేది పెడతాను. మీకు ఇవి చూపిస్తా చూడండి. ఇవి ఇవేమో స్క్రూస్, దానికి ఇవి లోపల స్క్రూ పెట్టినప్పుడు జారిపోకుండా ఉండడం కోసం. ఇవైతే ఇదిగోండి మనకి ఇక్కడ ఇట్లా ఇవనేది షార్ప్గా ఉంటాయి కదా, గుచ్చుకోకుండా ఉండడం కోసం వీటిని పెట్టుకోవడానికి ఇవి ఇచ్చారనమాట.
చాలా బాగుంది. మనం బయట కొంటే ఈచ్ వన్ ఒక్కొక్కటి వచ్చి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఆ కాస్ట్ పడుతుంది. మనకి మీషోలో చాలా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చింది. మనదంతా బడ్జెట్ కదా, బడ్జెట్గా ఉన్న వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుద్ది అనమాట. I hope ఈ వీడియో కనుక నచ్చినట్టయితే యాజ్ యూజువల్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇది ఫిక్స్ చేసి ఎట్లా ఉంది ఏంటని చూపిస్తాను, ఓకేనా?
షింక్ ఏరియా అనమాట. షింక్ దగ్గర నేను ఏంటంటే ఇక్కడ పెట్టుకుంటే మనకి ఫేస్ వాషెస్ కానీ హ్యాండ్ వాషెస్ కానీ వాటికి బాగా ఉపయోగపడుతుంది అనేసి నేను ఇక్కడ అటాచ్ చేశాను. ఇదిగోండి, ఈ స్టాండ్ అయితే నేను అలా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే మనకి స్మెల్ క్యాండిల్ అనమాట, సెంటి సెంట్ స్మెల్ అని వస్తుంది. ఇక్కడ నేను ఫేస్ వాష్ ఒకటి, హ్యాండ్ ఇది ఫేస్ వాష్, ఇది హ్యాండ్ వాష్ అనమాట. ఇక్కడ మనకి హుక్సెస్ అనేవి ఇచ్చారు చూసారా, మీకు దగ్గర చూపిస్తా. ఈ హుక్సెస్ ఇచ్చారు కదా, చూపించాను కదా. వాటిని నేను ఏం చేశానంటే షింక్ కడుక్కుంటాం కాబట్టి ఆ బ్రషెస్ కానీ అవి నేను ఇక్కడ ఆర్గనైజ్ చేశాను. దీని లుక్ అయితే ఇది. నేను టూ ఒక నాకు ప్యాక్ వచ్చి రెండు వచ్చినాయి కాబట్టి నేను ఇక్కడ ఒకటి యూజ్ చేశాను. ఇంకొకటి నెక్స్ట్ ఇంకెక్కడ పెట్టాలనేది థింక్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? మీరు కూడా దాన్ని పర్చేస్ చేసి ఎలా ఉంది ఏంటో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా? Thank you, bye.